Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరు బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం లూకా సువార్త 14వ అధ్యాయము 10వ వచనం, నీకు ఘనత కలుగును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీకు ఘనత కలుగును. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఉదయకాలము దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, నీకు ఘనత కలుగును. సో అయితే నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి, స్నేహితుడా, పై చోటికి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటున కూర్చుండుము, అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును. ఎప్పుడైతే మనము ఈ యొక్క వాక్యాన్ని చదివినట్లయితే, సో స్నేహితుడు వచ్చి మనల్ని పై చోటికి రమ్మని పిలిచినప్పుడు, సో కడపటి చోటున మనం కూర్చున్నప్పుడు సో దేవుడు నీకు ఘనత ఇస్తాడని మన వాక్యంలో చదువుతున్నాము. ఇది ఈ లోక సంబంధంగా కూడా మనం గమనించినట్లయితే, అంటే మన యొక్క స్థాయిని బట్టి, మన యొక్క స్టేటస్ని బట్టి, మన యొక్క అంటే మనం చేసేటువంటి పనులను బట్టి మనకి మెప్పు కలగవచ్చు. అయితే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనం మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 30వ వచనం మనం చదివినట్లయితే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. ఇక్కడ ఏలితో దేవుడి మాట సెలవిస్తున్నాడు. చూడండి, ఎక్కడైతే అంటే నాకంటే నీవు నీ కుమారులను గొప్ప చేయుచున్నావని మనం ఈ యొక్క వాక్యంలో చదవగలం. మనం 29వ వచనం చదివినట్లయితే, నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు అని ఇక్కడ రాయబడుతూ వచ్చిందనమాట. సో అంటే దేవుని కంటే తన కుమారుల్ని ఎక్కువగా గొప్ప చేస్తున్నాడని ఏలి విషయంలో దేవుడు కలిగి ఉన్నటువంటి ఆ యొక్క మనస్సు, సో తన జీవితంలో సంభవించిన కీడు మన మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో చదవగలం. ఇక్కడ మన వాక్యంలో చదివితే మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 30వ వచనం చదివితే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. ఎప్పుడైతే దేవుని కంటే మనము ఎక్కువగా సో మనము దేనినైనా ఘనపరిచామనంటే మన జీవితంలో ఘనత కలగదు. సో మనం ప్రభువుని ప్రేమిస్తూ వచ్చినప్పుడు, ప్రభువుని ఘనపరుస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో మనం ఘనత పొందే వారంగా ఉంటాం కదా. మన వాక్యంలో మనం చదివినట్లయితే ఏలీ కుమారుల యొక్క పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు. షిలోహు మందిరంలో వారు చేసినటువంటి పనులు, తద్వారా దేవుడే వారి విషయంలో జోక్యం చేసుకొని వారికి సంభవించిన కీడంతా కూడా మనకు తెలుసు. ఎప్పుడైతే మనము దేవుని ద్వారా రక్షింపబడినటువంటి మనము సో ప్రభువును మనం ఘనపరిచే వారంగా ఉండాలి. ప్రభువుని ఘనపరిస్తే దేవుడు అన్ని విషయాల్లో మనల్ని ఘనపరుస్తాడు. మనము కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 14వ వచనం చదివితే, అతడు నా నామం నెరిగిన వాడు గనుక నేనతని ఘనపరచెదను. ఎప్పుడైతే దేవుని యొక్క నామమును ఎరిగి ఉంటామో సో దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. అతను నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను. అతడు నా నామం నెరిగిన వాడు గనుక నేనతని ఘనపరచెదను. సో మనం ప్రభువుని ప్రేమిస్తూ వచ్చినప్పుడు, దేవుని యొక్క నామం మనం ఎరుగుతూ వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఘనపరిచేటువంటి వారుగా ఉంటారు. ఈ లోక సంబంధంగా అయితే మన యొక్క స్టేటస్ని బట్టి వాళ్ళు మనల్ని ప్రేమించవచ్చు. సో మన యొక్క పరిస్థితులను బట్టి, మనకున్న ఆస్తి అంతస్తులు, మనకున్న సో ఏదైనా సరే వారికంటే మనం గొప్పగా కనపడుతూ వచ్చినప్పుడు మనల్ని ప్రేమించవచ్చు. అయితే దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే దేవుణ్ణి మనం ప్రేమిస్తూ వచ్చినప్పుడు, సో దేవుని యొక్క నామం ఎరిగి దేవునికి అనుకూలంగా మనం నడుచుకుంటూ వచ్చినప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి మనం నడుస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో దేవుడు మనల్ని ఘనపరిచేవారుగా ఉంటారు. ఈ లోక సంబంధంగా అయితే ప్రతి విషయంలో కూడా లోక సంబంధంగా చూస్తారు. సో తద్వారా మనకి ఘనత ఇవ్వచ్చు. దేవుడైతే దేవుని ప్రేమిస్తూ వచ్చినప్పుడు దేవుడే మనకి ఘనత అనుగ్రహించేవారుగా ఉంటారు. చాలా సందర్భాల్లో మనకున్న పరిస్థితులను బట్టి మనం దిగులు పడుతూ ఉంటాం. సో నేను అందరిలో ఉన్నాను, నా బంధువుల మధ్య నాకు ఏమాత్రం పేరు లేదు, నాకు ఎక్కడ కూడా ఘనత లేదు, నేను పనిచేస్తున్న స్థలంలో సో నన్ను ఎవరూ కూడా కనుగొనలేకపోతున్నారు, సో నా స్టేటస్ ఏంటో నాకే అసలు అర్థం కావట్లేదని నువ్వు సతమతం అవుతున్నావేమో. నువ్వు పనిచేసే స్థలాల్లో ఉండొచ్చు, నీ ఇంటిలో ఉండొచ్చు, నువ్వు గౌరవం లేక బ్రతుకుతూ ఉన్నావేమో. కానీ ఉదయకాలం నీకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీకు ఘనత కలుగును. సో నువ్వు ప్రభువును ప్రేమించు, ప్రభు యొక్క నామం ఎరిగి దేవుని ఆజ్ఞల ప్రకారం, దేవుని యొక్క చిత్త ప్రకారం, దేవుని యొక్క ఇష్ట ప్రకారం మన జీవితంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు మనుషులందరి దృష్టిలో మనల్ని హెచ్చుగా ఆయన హెచ్చిస్తాడు. అంతేకాదు దేవుడే మనకి ఘనతను కలిగించేవారుగా ఉంటారు అనమాట. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. నీకు ఘనత కలుగును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న పరిస్థితులన్నీ మీరు ఎరుగుదురు ప్రభువా. నీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.